ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివమారంభం శంకరాచార్య మధ్యమం అస్మద్ ఆచార్య గురు పరంపరం వందే నమామ్యహం. తిరువూరు శ్రీ శేషమౌనేంద్ర ఆశ్రమం నుంచి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే సదుద్దేశము, సనాతన ధర్మము, సాంప్రదాయాలు కూడా మనకు కావాలి. అందువల్ల అన్నీ కాపాడుకుంటూ ప్రతిరోజు ఒక మాట మంచి మాట చెప్పుకుంటున్నాం. ఆ మంచి మాట సందర్భంలో ఈ రోజున పిల్లలు వివాహ సమస్యలు గురించి ఒకరినొకరు కలిదిప్పుకుందాం. అంటే ఒకానొకప్పుడు పిల్లలు, ఆడపిల్లలకి బాల్య వివాహాలు జరిగాయి. ఎనిమిది పన్నెండు సంవత్సరాల లోపలే వివాహాలు జరుగుతూ ఉండేవి. కాలక్రమేణా ఆడపిల్లల వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, మగపిల్లల వయసు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అదేవిధంగా జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు చదువులు మూలంగా డిగ్రీ చదువులు, కాలేజీ చదువులు ఉండటం వల్ల పిల్లలకి, ఆడపిల్లలకి ఇరవై ఐదు సంవత్సరాలు, మగపిల్లలకి ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే వివాహ టైము ప్రతి మనిషికి కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపలే వివాహం చేస్తే బాగుంటుందని మన పూర్వీకులైనటువంటి పెద్దలు నిర్ణయించి చెప్పారు. ఎందుకనంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపల మగవాళ్ళు, ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు లోపల ఆడపిల్లలకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. తర్వాత వారి యొక్క శరీర బలము, పరిస్థితులు, తర్వాత ఆడపిల్లలకి పిండోత్పత్తి అంటే సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రోజులు గడిచే కొంది మగపిల్లల్లో వీర్యకణాలు తగ్గుతూ ఉంటాయి. ఆడపిల్లల్లో గర్భాశయం యొక్క వనరులు తగ్గుతూ ఆరోగ్యాలు ఒక్కోసారి ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళకు అలవాటు చేసుకున్నటువంటి అలవాట్ల ప్రకారంగా కొంత కొంతమందికి గర్భాశయ లోపాలు కూడా వస్తూ ఉంటాయి. కనుక సంతానం కలగదు. అంటే వయస్సు ఎక్కువైన కొంది ఆరోగ్య పరిస్థితులు తక్కువగా ఉంటాయి అనేది మన పెద్దలు చెప్పినటువంటి విషయము, పూర్వీకులు చెప్పినటువంటి విషయము. ఈ రోజున ఆడపిల్లలకి వివాహాలు జరగాలి అంటే లేట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు. ఆ చదువులు కాలేజీ చదువులు, తర్వాత ఇతర దేశాల్లో వెళ్ళి వచ్చే చదువులు, తర్వాత ఎవరెవరి శక్తి కొంది ఆడపిల్లలు ఎక్కువగా చదువుకుంటున్నారు. ఆ ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులు ఏమూహిస్తున్నారంటే, మన అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి వివాహానికి తొందర లేదు, కనుక నిదానంగా చేద్దాము, వాళ్ళకు అభివృద్ధి బాగా ఉంటుంది, ఆర్థికంగా మనం కూడా పుంజుకున్నాక వివాహం చేద్దామనే ఆలోచన వస్తుంది. అంటే ఆడపిల్లలకి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా కూడా కొంతమంది ఆలోచించకుండా ఉంటున్నారు. ఎందుకనంటే అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, చదువుకున్నది, చదువు అయిన తర్వాత ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వచ్చిన తర్వాత కొంత ఆర్థికంగా పుంజుకుంటాము, అమ్మాయి ద్వారా ఒక ఇరవై లక్షలు ఉంటాయి, మనం కూడా ఇంకొక ఇరవై లక్షలు కలుపుతాము, మొత్తం ఆ నలభై లక్షలు పెట్టి అమ్మాయికి ఘనంగా వివాహం చేద్దాము అనేటటువంటి ఆలోచన, భావన ఆ తల్లిదండ్రులకు కలుగుతుంది. ఎప్పుడైతే ఆ విధంగా కలిగిందో చదువు వల్ల లేటుగా ఆలస్యం అవ్వచ్చు, ఉద్యోగం రావడం ఆలస్యం అవ్వచ్చు, తర్వాత ఈరోజు తర్వాత కుటుంబంలో ఆర్థిక సమస్యలు అనేకమైనవి రావచ్చు, కారణం తెలియదు. అయినా కూడా అదేవిధంగా భావించుకుంటూ వస్తున్నారు. మరి ఆడపిల్లకి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కనుక వచ్చి వస్తే ఆ అమ్మాయికి భర్త కావాలంటే కనీసం ఒక ఐదు సంవత్సరాలు తేడా కావాలి. అంటే ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నవాడు అయితేనే బాగుంటుంది అనేది ఆలోచన. ఈడు జోడు బాగుంటుంది, వయసు సరిపోతుంది అనేది. అలాంటి తరుణంలో వివాహాలు లేట్ అవుతున్నాయి. అలా ఆలోచించకుండా తల్లిదండ్రులకు మనం ఏంటంటే మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ సరైన వయసులో సరైన తీరులో వివాహం చేసినట్లయితే వాళ్ళకి సంతానం మంచి సంతానం కలుగుతుంది. కాబట్టి ఆ సంతానం కోసం, ఆ తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల కోసం, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సమస్యలు ఆనందంగా ఉండటం కోసం అందరూ కూడా ముందుగా ఊహించి భావించుకొని వివాహాలు చేసి వారి యొక్క ఆనందాన్ని పొందుతారని తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు యొక్క పిల్లల యొక్క ఆయుర్దాయము ఎనభై సంవత్సరాలు వచ్చేసరికి పూర్తవుతుంది. ఇదివరకు ఒకానొకప్పుడు నూట ఇరవై సంవత్సరాలు ఉండేది. అలాంటిది ఆయుర్దాయం తగ్గుతుంది కనుక అందరికీ ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయి కనుక త్వరలోనే, అంటే తొందరలోనే, చిన్న వయసులోనే, అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపల వివాహాలు చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాం. మీరు కూడా ఆలోచించండి, ఇలా చేస్తే బాగుంటుంది అనేది మీరు కూడా కాసేపు ఆలోచించి మీకు తగినటువంటి సంబంధాన్ని చూ వచ్చినప్పుడు తప్ప తప్పనిసరిగా చేసుకొని సంతృప్తి పడాలి. ఎవరెవరి యొక్క వివాహాలు అనేవి భగవంతుని యొక్క నిర్ణయము, మన ఊహ కాదు. కాబట్టి తప్పనిసరిగా మీరు వారికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.